ఈరోజు
డిఎంహెచ్ఓ గారు వచ్చారా?
22వ డివిజన్లో కృష్ణలంక ప్రాంతానికి సంబంధించి అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ని ఈరోజు గౌరవనీయులు పెద్దలు జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు గారి చేతుల మీదుగా, అదేవిధంగా మరొక సోదరిమణి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి చేతుల మీదుగా, అదేవిధంగా డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారు, డిఎంహెచ్ఓ మేడం గారు, వీళ్ళందరి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు 22వ డివిజన్ సోదరులు కార్పొరేటర్ కొండారెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం, ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో సామాన్య ప్రజానికానికి మంచి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈరోజు తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 4 అర్బన్ హెల్త్ సెంటర్స్, ఒకటి గంగిరెద్దుల దెబ్బలో కానివ్వండి, పటమట్లో కానివ్వండి, రాణిగారి తోటలో కానివ్వండి, మళ్ళీ ఈరోజు కృష్ణలంక ప్రాంతంలో 4 ప్రాంతాల్లో ఎక్కడైతే సామాన్య ప్రజానికం నివసిస్తున్నారో ఆ ప్రాంతంలో ఈరోజు వైద్యం కోసం హాస్పిటల్స్ అన్ని గారు ఏర్పాటు చేస్తాం గారు జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అనేక మంది కుటుంబాలు, రోజువారీ కూలీలు, అదేవిధంగా పనిచేసుకునే వాళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్ వెళ్ళటానికి ఇబ్బంది పడతారో వాళ్ళందరికీ ఈరోజు ఒక మంచి హాస్పిటల్ నిర్మించి, అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో 5 లక్షలు ఉండే ఆరోగ్యశ్రీని ఈరోజు 25 లక్షలు చేసి, ఈరోజు మేము అందరు ఇళ్ళకి గారు వెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తున్నప్పుడు ఎంతో సంతోషంగా ఈరోజు మా కుటుంబం అంతా గారా వైద్యం పరంగా ఎంతో ఆనందంగా ఉంటామని చెప్పని ఈరోజు ఎంతోమంది పెద్దలందరూ గారు చెప్పటం, ఈరోజు తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కోసం కలెక్టర్ గారు ఢిల్లీ రావు గారు, అదేవిధంగా మేయర్ గారు అన్ని విధాలుగా ఈరోజు ఒక కుటుంబ సభ్యుల్లాగా మాకు అండగా ఉండటం, మా ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్లే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తున్న సందర్భం చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు కలెక్టర్ గారికి, మేయర్ గారికి, మిగిలిన అధికారులందరి గారు నా ఒక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ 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 ఇది ఇంకా కొరత కూడా అధికంగా ఉంది, చెప్పే విధంగా లేదని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఈరోజు ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి ఒక్కరి గారు మందులు కల్పిస్తాం కానివ్వండి, మరీ ముఖ్యంగా ఈరోజు మా దగ్గర 5 హాస్పిటల్స్, ప్రతి హాస్పిటల్స్లో గారు ప్రజానికానికి కావాల్సిన అన్ని వైద్య సదుపాయాలు, డాక్టర్ అక్కడే ఉండి 24 గంటలు ఉండి మందులు కానివ్వండి, ఏ రోజు గారు ఒక్కరు గారు మాకు మందులు కొరత ఉందని చెప్పని ఏ ఒక్కరు గారు చేయనివ్వని ఈరోజు ప్రజా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా హాస్పిటల్స్ అన్నీ గారే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.